అధ్యాయం ఐదవ శ్లోకం. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం భూతగ్రామే చతుర్విధే విఘ్నస్య ఏవ హి సామర్థ్యం ఇచ్ఛ న ఇచ్ఛ వివర్జనే. ఓ స్వామి, చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని గడ్డి పోత వరకు గల నాలుగు విధములైన జీవులన్నింటిలోనూ భూత సమూహమునందు కూడా ప్రాణులకు ఇష్టము కానీ అయిష్టమును కానీ దూరం చేసే సామర్థ్యము లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా, నాలుగు విధాలుగా పుట్టిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా ఏ ప్రాణికి కూడా అంటే ఇష్టము కానీ అయిష్టాన్ని కానీ దూరం చేసే సామర్థ్యము లేదు. ఇది నాకు ఇష్టం, ఈ జిలేబీ నాకు ఇష్టం, కానీ ఈ ఇష్టాన్ని నేను దూరం చేసుకుంటున్నాను అనే సామర్థ్యం లేదు. ఇష్టాన్ని అయిష్టాన్ని దూరం చేసుకునే సామర్థ్యం లేదు. ఈరోజు నాన్ వెజిటేరియన్ నాకు అయిష్టం అంటాడు, రేపు ఏదన్నా కార్యక్రమం వచ్చినప్పుడు దొరబడిపోతాడు. కేవలం ఆత్మజ్ఞాని మాత్రమే ఇష్ట అయిష్టాలను త్యజించగల సామర్థ్యం కలిగి ఉన్నాడు ఓ సద్గురు. ఏమండి, జనకుడు అతని సమార సమస్త రాజ్యం కోల్పోతున్నప్పుడు కూడా అతని అంగం అంతరంగంలోని సమస్థితిలో ఏ మార్పు లేదు. అటువంటి ఆత్మజ్ఞానికి ప్రపంచ విషయాలపైన ఇష్టము ఉండదు, అయిష్టము ఉండదు. ఎక్కడ అహం లేకుండా ఒక నిష్కామ కర్మయోగంతో స్వేచ్ఛగా కేవలం ఆత్మజ్ఞాని వర్తమానములో తన యొక్క ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ తన ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు స్వామి.